హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy Roosters. ఈరోజు మెరాక్స్ vaccine ఎలా వేయాలో చూపిస్తాను, చూడండి ఒకసారి డీటెయిల్గా.
ఇది వచ్చి మెరాక్స్ అండి. ఇది డైలెంట్. రాము, చిన్నది సిరంజి ఉంది కదా, ఆ సిరంజి తీస్తా. పెద్దది కూడా తీసుకురమ్మ ఒకసారి.
ఫస్ట్ ఈ డైలెంట్ సిరంజిలో తీసుకోవాలండి. ఈ డైలెంట్ ఎప్పుడు కూలింగ్లోనే ఉండాలి. డైలెంట్ తీసుకుని ఆ వ్యాక్సిన్లోకి ఎక్కించుకోవాలి. vaccine కూడా కూలింగ్లోనే ఉండాలి. మనం వేసినంతసేపు కూడా కూలింగ్లోనే ఉండాలండి. రెండు కూడా కూలింగ్లోనే ఉండాలి. ఇలా డైలెంట్ మొత్తం ఇందులో కలుపుకోవాలి. ఫస్ట్ వ్యాక్సిన్లో కలుపుకున్న తర్వాత మరీ ఎక్కువ షేక్ చేయకూడదు, లైట్గా షేక్ చేయాలి. ఎక్కువ షేక్ చేయకుండా లైట్గా షేక్ చేసి మళ్ళీ ఆ vaccine మొత్తం తీసుకుని ఇలా vaccine తీసుకుని మళ్ళీ డైలెంట్లోకి ఎక్కించుకోవాలి. చూసారు కదా, ఇలా vaccine తీసుకుని అలా డైలెంట్లోకి ఎక్కించుకోవాలి. ఇది తెలియని వాళ్ళ గురించేనండి, తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే చూసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం ఆ vaccine మొత్తం డైలెంట్లోకి ఎక్కించుకోవాలి. నాకైతే ప్రజెంట్ 30 పిల్లలు వచ్చినాయండి. ఆ 30 పిల్లలకి చేస్తున్నాను. ఇది ఐస్ అండి, ఎప్పుడు కూలింగ్లో ఉండాలని చెప్పాను కదా. ఎప్పుడు ఆ కవర్లో పెట్టుకుని కానీ లేదా ఒక డొక్కులో పెట్టుకుని కానీ కూలింగ్లోనే ఉంచుకోవాలి. ఏదైనా సరే కూలింగ్లో ఉంచుకోవాలి, ఎందులోనే పెట్టుకోవచ్చు. కూలింగ్ మాత్రం కంపల్సరీ ఉండాలి. నేనైతే కవర్లో అలా తెచ్చుకుంటాను. ఆ ఐస్ గడ్డలు ఉంటాయి అందులో, అలా తెచ్చి పెట్టుకుంటాను. ఇది వచ్చేసి ఇన్సులిన్ సిరంజ్ అండి. మొత్తం 40 పాయింట్లు ఉంటాయి ఇన్సులిన్ సిరంజ్లో.
సో ఫాస్ట్ చేసుకోండి. ఇది వచ్చి ఇప్పుడే పుట్టినాయండి పిల్లలు. చూసారు కదా, ఇది ఒక్కొక్క దానికి 10 పాయింట్స్ అండి. 10 పాయింట్స్ చొప్పున ఒక సిరంజి వచ్చి 4 ఆటలుగా వస్తుంది. ఒక సిరంజు 4 ఆటలుగా వస్తుంది. ఒక్కో దానికి 10 పాయింట్స్ చొప్పున వేయాలి. ఎలా వేయాలో చూపిస్తాను చూడండి ఒకసారి. ఓన్లీ ఆ తొక్క ఉన్న పైన మెడ పైన తొక్క ఉంటుంది కదండి, తొక్కకే లోపల ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ ఎముక అనేది ఉంటుందండి, దానికి తగలకూడదు, తగలకుండా చేసుకోవాలి. ఓన్లీ పైన అలా తొక్క గట్టిగా పైకి లాగి ప్రెస్ చేస్తే తొక్క మన రెండేళ్ళ మధ్యలో వస్తుంది. ఆ తొక్కకు మాత్రమే చేయాలి. మెడ నరాలకు కానీ మెడకు కానీ తగలకూడదండి సిరంజి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఒకవేళ మీకు అలవాటు ఉంటే చేసుకోవచ్చు, లేదా ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ చేత చేయించుకోండి. ఖచ్చితంగా మెరాక్స్ అయితే వేసుకోవాలి, వేసుకుంటే మంచిది. ఇటువంటి ఇన్ఫర్మేషన్ వీడియో కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా ముందు ముందు చాలా పెడతా ఉంటానండి. ఈ మధ్యకాలంలో నేను యాక్టివ్గా లేను యూట్యూబ్లో, ఇక నుంచి కంటిన్యూగా పెడతా ఉంటాను. ఒకవేళ నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.